అహల్య గౌతమ్ని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఒక్కసారి ఆ ఇంటికి వెళ్దామండి, శ్రావ్య అతిథులని చూసొద్దాం అని అడుగుతుండగా, లేదు ఇప్పుడు మనం వెళ్తే గొడవ పెద్దదవుతుంది, శ్రావ్యని చూసుకోవడానికి నందు ఉన్నాడన్న నమ్మకం నాకుందండి, లేదు ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు అని గౌతమ్ గట్టిగా చెప్పగానే అహల్య సైలెంట్ అయిపోతుంది. సుభద్ర టెన్షన్ పడుతూ ఉండగా అర్జున్ ప్రసాద్ కూడా అలాగే చెప్తూ ఉంటాడు. మనం ఒక నిర్ణయం తీసుకున్నాం, దానిపైన కట్టుబడి ఉండాలి ఖచ్చితంగా, ఏం జరుగుతుందో ఆ తర్వాత చూద్దాం అని అంటూ ఇక యామినికి భయపడాల్సిన అవసరం లేదంటూ అర్జున్ ప్రసాద్ కూడా సుభద్రకి స్ట్రాంగ్గా చెప్తాడు. ఇక మరోవైపు అతిథి ఈ పరిస్థితి కారణం శ్రావ్య అని, శ్రావ్యని మోసం చేసి పెళ్లి చేశారని గౌతమ్ ఫ్యామిలీ పైన మండిపడుతూ అతిథిని ఈ స్థితికి వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా ఉండకూడదు, అలా ఉండకూడదు అంటే శ్రావ్యని మెడపట్టి బయటికి గెంటాలి అంటూ శ్రావ్య మెడపట్టి బయటికి గెంటేయబోతూ ఉంటుంది యామిని. రవి అడ్డుకుంటాడు. ఏరా నీ భార్యని గెంటేస్తుంటే నీకేం మాత్రం బాధగా లేదా, ఆపరా అని అంటూ ఉండగా అమ్మా అని అంటూ ఉంటాడు నందు. రేయ్ నువ్వు ఆగరా అని అంటూ శ్రావ్యని మెడపట్టి బయటికి గెంటేస్తుంది యామిని. శ్రావ్య వెళ్ళి వాకిట్లో బోర్లా పడిపోగానే చూసి నందు బాధపడుతూ ఉంటాడు. శ్రావ్య కూడా వాళ్ళ ముగ్గురిని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, మీ ఇంటికి వెళ్ళు అంటూ ఉండగా, లేదత్తయ్య నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, ఇదే నా ఇల్లు, నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు అని అంటూ పరిగెత్తుకుంటూ లోపలికి రాబోతూ ఉండగా శ్రావ్య ముఖంపైనే తలుపేసి యామిని వాళ్ళిద్దరినీ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. శ్రావ్య ఏడుస్తూ అక్కడే గుమ్మం ముందు నిలబడిపోతుంది. నందు కూడా బాధపడుతూ ఉంటాడు శ్రావ్య బాధకి. రాత్రిపూటైనా కూడా శ్రావ్య అక్కడి నుండి కదలదు, యామిని ఇంట్లోకి పిలవదు. మరోవైపు అహల్య కూడా వర్షం వచ్చే సూచనను చూసి శ్రావ్య ఎలా ఉందో, అతిథి ఎలా ఉందో అని టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఎలాగైనా ఒకసారి శ్రావ్యని చూడాలని ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు అన్నం తినడానికి యామిని, నందు, రవి కూర్చుంటారు. ఇక నందు కూడా ఏమీ తినకుండా ప్లేట్లో ముగ్గులు వేస్తూ ఉండగా ఇక యామిని ఏమైంది, ఏం ఆలోచిస్తున్నారు ఇద్దరు, తినండి అని అంటూ ఉండగా ఇంటి కోడల్ని బయటికి గెంటేసి నీకు ఎలా తినాలనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు, ఎరా భార్యని ఇంటి బయటికి గెంటేసి ఎలా తినబుద్ధి అవుతుందిరా నీకు అని నందుని తిడుతూ ఉంటాడు రవి. వెళ్ళు నీ భార్యని ఇంట్లోకి తీసుకొచ్చుకో అని అంటూ ఉంటాడు రవి. దాంతో నందు పైకి లేవగా, రేయ్ కూర్చోరా, అతిథి గౌతమ్ల పెళ్లి జరిగే వరకు శ్రావ్య మనింటి కోడలు కాదు అంతే అని అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళి తలుపు తీస్తుంది. ఇక శ్రావ్య ఇంట్లోకి రమ్మంటుందేమో అని ఒక్క నిమిషం నవ్వడంతో యామిని కోపంగా, ఏంటే ఇంకా వెళ్ళలేదా, వెళ్ళవే వెళ్ళు అని అంటూ ఉంటుంది యామిని. ఎక్కడికి వెళ్ళనత్తయ్య, ఇదే నా ఇల్లు, మీరు కొట్టినా తిట్టినా నేను ఇక్కడే ఉంటా అని అంటూ ఉంటుంది శ్రావ్య ఏడుస్తూనే. మనిషికి ఒక దెబ్బ, పశువుకు రెండు దెబ్బలు అంటారు. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళకపోతే నిన్ను కొట్టైనా ఇక్కడ నుండి పంపించేస్తా అని యామిని బెదిరిస్తున్నా, మీరు కొట్టినా తిట్టినా ఇక్కడే ఉంటానత్తయ్య, కానీ నేను మాత్రం ఇక్కడ నుండి వెళ్ళను అని శ్రావ్య తెగేసి చెప్పేస్తుంది. ఎలా వెళ్ళవో నేను చూస్తా అని అంటూ యామిని మళ్ళీ శ్రావ్య మెడపట్టి గెంటబోతూ ఉండగా రవి, యామిని ఆగు అని అంటూ, రే నందు నువ్వు అలా చూస్తూ ఉంటావేంట్రా నీ భార్యని కొడుతుంటే అని అంటూ ఉండగా, అమ్మా అని అంటాడు నందు. నువ్వు ఆపరా, నువ్వు ఆగు, నీకు ఇక్కడ జోక్యం చేసుకునే అధికారం లేదు, నేను నీ తల్లిని, ఆ తర్వాతే ఇది నీ భార్య, అతిథి గౌతమ్ల పెళ్లి జరిగితేనే ఇది నీ భార్య అవుతుంది అని అంటూ బయటికి గెంటేస్తుంది శ్రావ్యని యామిని. అప్పటికే వర్షం స్టార్ట్ అవుతుంది. చలిలో వణుకుతున్న శ్రావ్య వర్షంలో నానుతూ కింద పడిపోబోతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన అహల్య శ్రావ్య కింద పడకుండా పట్టుకుంటుంది. మరోవైపు రూమ్లోకి వెళ్ళిన గౌతమ్ అహల్య అక్కడ కనబడకపోవడంతో ఎక్కడికి వెళ్ళారు అహల్య గారు, శ్రావ్య దగ్గరికి వెళ్ళారేమో అని అనుకుంటూ గౌతమ్ కూడా అహల్య వెంటే శ్రావ్య ఇంటికి బయలుదేరుతాడు. ఇక కింద పడిపోతున్న శ్రావ్యని అహల్య పట్టుకొని నిలబెడుతుంది. ఇంకా నువ్వు రాలేదేంటా అనుకున్నాను, వచ్చావా? దొంగ ప్రమాణాలు దొంగ అబద్ధాలు అన్నీ చెప్పి విడాకులు రాకుండా చేసావు కదా, దీన్ని తీసుకెళ్ళు నీ ఇంటికి అని అంటూ ఉంటుంది యామిని కోపంగా అహల్యని. ఇక అహల్య, లేదండి శ్రావ్యని అలా ఎలా తీసుకెళ్ళగలను, ప్లీజ్ అర్థం చేసుకోండి, మీరైనా అర్థం చేసుకోండి అంటూ రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది అహల్య. అయినా వినోదు యామిని, లేదు అతిథిని మీరు గెంటేశారు, నేను దీన్ని గెంటేశాను అని అంటూ ఉండగా, లేదండి కాస్త అర్థం చేసుకోండి అని అంటూ అహల్య యామిని కాళ్ళు పట్టుకోబోతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్, ఆగండి అహల్య గారు, మీరు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు అని గట్టిగా అరుస్తాడు. దాంతో అహల్య, మీరు ఆగండి గౌతమ్ గారు అని అంటూ ఉండగా, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు అతిథిని గెంటేస్తే తప్పు లేదు కానీ నేను శ్రావ్యని గెంటేయకూడదా అని యామిని అంటూ ఉండగా, అతిథికి ఆ ఇంట్లో ఉండే హక్కు లేదు, శ్రావ్యకి ఈ ఇంట్లో ఉండే హక్కు ఉంది అని అంటూ ఉంటాడు గౌతమ్. మీరు ఆగండి గౌతమ్ గారు అని అహల్య అంటూ ఉండగా, నువ్వు ఎటువంటి ఆవిడ కాళ్ళు పట్టుకోబోతున్నావో తెలుసా, కోడల్ని ఇంటి నుండి గెంటేసిన ఆవిడ కాళ్ళు పట్టుకోబోతున్నావు, నీకు అంత అవసరం లేదు అని అంటుండగా, ఏంట్రా నేను కోడల్ని గెంటేశాను అంటున్నావు, నువ్వు అతిథిని గెంటేలేదా? అతిథి నీతో జీవితం పంచుకోలేక నువ్వు గెంటేశావన్న బాధతో చెయ్యి కట్ చేసుకుందిరా, ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళింది, నీకోసం చావాలనుకుంది, చావులో కూడా గౌతమ్ గౌతమ్ అని జపిస్తూనే ఉంది అని యామిని అనగానే అతిథి చేయి కట్ చేసుకుందన్న వార్త వినగానే గౌతమ్ అహల్య ఇద్దరు తల్లడిల్లిపోతారు. ఎలా ఉంది అతిథి, అతిథి అతిథి అని అంటూ లోపలికి వెళ్ళబోతున్న గౌతమ్ అహల్యని రెండు చేతులతో ఆపేసి, ఎందుకు మీరు నా ఇంట్లోకి రావడానికి వీల్లేదు, ఇంకా అతిథి చచ్చిపోలేదా అని చూడ్డానికి వచ్చారా అని అంటూ ఉండగా, ప్లీజ్ ఆంటీ ఒక్కసారి వెళ్ళనివ్వండి, అతిథి ఎలా ఉందో చూసొస్తాం అని గౌతమ్ అహల్య ఇద్దరు బ్రతిమిలాడుతూ ఉంటారు. ఇక ఆయన లేదు నేను వెళ్ళనివ్వను, నువ్వు నా ఇంట్లోకి రావడానికి వీల్లేదు, శ్రావ్యని తీసుకొని వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది యామిని. మీరేం టెన్షన్ పడకండమ్మా, అవుట్ ఆఫ్ డేంజర్, ఇప్పుడు నిద్రపోతుంది అని చెప్తాడు నందు. దాంతో గౌతమ్ అహల్య ఇద్దరు కాస్త రిలాక్స్ అవుతాడు. శ్రావ్యని తీసుకెళ్ళండి అని అంటూ ఉంటుంది అహల్య. లేదు ఇంటికి తీసుకెళ్ళండి, అతిథి గౌతమ్ని పెళ్లి చేసుకుంటేనే శ్రావ్య మా ఇంటి కోడలు, లేదంటే లేదు అని అంటుండగా, అలా ఎలా అంటారు మీరు, తను ఇక్కడ నుండి ఎందుకు వెళ్తుంది, తను ఈ ఇంటి కోడలు, ఎరా నందు నువ్వు తనని తీసుకోకపోతే నిన్నేం చేస్తానో చూడు అని నందు పైన గొడవకి వస్తూ ఉంటాడు గౌతమ్. దాంతో శ్రావ్య గౌతమ్ని ఆపుతూ, అన్నయ్య ఏంటది నా అత్తారింటి మీద కొప్పడుతున్నావా, నువ్వెవరు, మా అత్త నన్ను కొడుతుంది తిడుతుంది, కావాలంటే చంపుతుంది, కానీ నువ్వెవరు మా ఆయన్ని నా అత్తని తిట్టడానికి, మీరు ఇక్కడ నుండి వెళ్ళండి, మిమ్మల్ని రమ్మని నేను అడగలేదు కదా, నేను సాయానికి నిన్ను రమ్మనలేదు, నేను ఎక్కడికి రాను, మీరు వెళ్ళండి అని శ్రావ్య గౌతమ్ పైన అరుస్తూనే మనసులో నేను ఇప్పుడు తగ్గితే మళ్ళీ అహల్య వదినని వదిలిపెట్టమని యామిని అత్త కండిషన్ పెడుతుందన్నయ్య అని మనసులో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు యామిని క్లాప్స్ కొడుతూ, ఏంటే నాకు సపోర్ట్గా మాట్లాడితే నిన్ను ఇంటికి తీసుకెళ్తాననుకుంటున్నావా, లేదు నువ్వు వాళ్ళతో వెళ్ళిపో అని అంటుండగా, లేదత్తయ్య నేను వాళ్ళతో వెళ్ళను, ఇక్కడే ఉంటాను, మీరు ఇంట్లోకి రానిస్తే ఇంట్లో ఉంటా, లేదంటే మీరు కొడితే తిట్టినా పడతా, కానీ ఇంటి బయటైనా ఉంటానే తప్ప వాళ్ళతో వెళ్ళను, నేను చచ్చినా కూడా ఈ ఇంటి కోడలుగానే నా శవం ఈ ఇల్లు దాటుతుందే తప్ప నేను పుట్టింటికి వెళ్ళను అనగానే నందు మనసు బాధపడుతుంది. ఇక ఆపు యామిని అని రవి కోపంగా అంటుంటాడు. మీరు ఆపండి అని యామిని అంటూ ఉండగా, నాపై ఏ మాత్రం గౌరవం ఉన్నా నువ్వు ఆపు రవి అని గట్టిగా అరుస్తుంది యామిని.
రవినే అని అంటూ నందు నీ భార్యని తీసుకెళ్ళరా అని అనగానే యామిని వైపు చూస్తాడు నందు. నాన్నగా చెప్తున్నా తీసుకెళ్ళు అనగానే తీసుకెళ్ళిపోతాడు నందు శ్రావ్య చేయి పట్టుకొని ఇంట్లోకి. నువ్వు కూడా రా అంటూ యామినిని తీసుకెళ్ళిపోతాడు రవి. ఇక వర్షం పడుతూ ఉండగా ఒక్కసారిగా అహల్య తలపై రెండు చేతులు పెట్టి వర్షం తనపై పడకుండా ప్రేమగా తీసుకెళ్ళి ఆ జీప్లో కూర్చోబెట్టి ఇలా అంటూ ఉంటాడు, ఇన్నాళ్ళు శ్రావ్య చిన్నపిల్ల అనుకున్నాను, కానీ తన ధైర్యం అత్తారింట్లోనే ఉంటానంటూ స్టాండ్ తీసుకోవడం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అహల్య గారు అని గౌతమ్ సంతోషపడతాడు. ఇక శ్రావ్య నందు కలుస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.